అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా లద్దాఖ్ ట్రిప్లో డే 3, అంటే ఇక్కడికి చేరుకున్నప్పటి నుండి అయితే డే 2నే అవుతుంది. ఈరోజు ఉదయాన్నే లేచి వాకింగ్కి బయలుదేరాం. చూడవచ్చు మీరు. మరి ఇక్కడంతా నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. అదేవిధంగా ఇక్కడ ఒక గుడి లాంటిది కనబడ్డది. చుట్టూ తిరిగి చూశాను, ఎక్కడైనా డోర్ ఉందేమో అని చెప్పేసి ఎక్కడ డోర్ లేదు. మన దగ్గర అయితే ఊర్లలో పోచమ్మ, మైసమ్మ గుళ్ళు ఉంటాయి కదా అట్లా. అదేవిధంగా మరి ఆ గుడి లాంటిది ఉంది. దాని ఎదురుగా మరి గోడలు, పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. ఆ గోడల మీద రాళ్ళు చూడండి మీరు, రాళ్ళన్నీ అంటే వాటి మీద ఏమో రాసి ఉంది. ఇదే విధంగా ఈ రోడ్డు నుంచి మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు బాగా గమనించండి, ఆ రాళ్ళ మీద మరి ఇక్కడ మరి ఆ లాంగ్వేజ్ ఏందో తెలియదు కానీ మనకు శాసనాలు అంటాం కదా, ఆ విధంగా ఉన్నాయి. మరి అవి ప్రాచీనమైనవా లేకుంటే రీసెంట్గా రాసినవా అయితే మనకైతే తెలియదు. ఆ రోడ్డు వెంబడి బయటకు వచ్చాము మేము. బయటకు వస్తే మెయిన్ రోడ్డు చూడండి, ఇదంతా మెయిన్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు మీదకి వచ్చినాం ఇప్పుడు. ఆ గల్లీలో నుంచి మేము మెయిన్ రోడ్డు మీదకి రావడం జరిగింది. అదేవిధంగా లడఖ్ పబ్లిక్ స్కూల్ ఇది. మళ్ళీ మేము ఇదే రోడ్డు గుండా తిరిగి వెళ్ళాలి, ఎందుకంటే రూమ్ చేంజ్ అవుతుంది. అదేవిధంగా మాకు ఈరోజు బైక్ ఇవ్వబోతున్నారు.
చూడండి, శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు ఇవి, అంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్. మీరు చూడవచ్చు, ఇక్కడ బిల్డింగ్ ఉంది కదా, అంత డోర్స్ వుడెన్తో. అదేవిధంగా పైన చూడండి, ఇవే మోడల్ మనకు న్యూ. ఇక్కడ చూస్తే సిమెంట్తో కట్టినటువంటి, అంటే సిమెంట్తో కట్టినటువంటి బిల్డింగ్స్ కూడా అదే ఆర్కిటెక్చర్, వుడెన్ ఆర్కిటెక్చర్ ఇవ్వడం జరిగింది. ఓల్డ్ మోడల్ అంటే వాళ్ళ యొక్క ఆచారాలను, సాంప్రదాయాలను వీళ్ళు అదేవిధంగా కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. సూర్యోదయం అవుతుంది హిమాలయాస్ మీద. మరి చూడండి, మంచుతో కప్పబడినటువంటి హిమాలయాస్ వచ్చేసి వెండి కొండల్లా మెరుస్తుంది. మరి నడుచుకుంటూ నడుచుకుంటూ దాదాపుగా మేము ఒక 2 కిలోమీటర్లు వాకింగ్ చేసినాం మార్నింగ్ మార్నింగ్. ఇది మా లేహ్చన్ హోటల్ వచ్చేసినాం. మరి ఇక్కడ నుంచి మేము ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాక వేరే హోటల్కి షిఫ్ట్ కావాలట. అంటే లేహ్చన్కి టాటా చెప్పే టైం వచ్చేసింది. హోటల్ లేహ్చన్ చూడండి, రైడర్స్ అంతా అంటే పోయి వచ్చిండ్రు, బైక్స్ అన్ని ఇక్కడ పెట్టేసిర్రు ఇవన్నీ. ఇది మా హోటల్ లేహ్చన్. మా రూమ్ నెంబర్ వచ్చేసి 306, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి.
మేము ఈటీఆర్ అంటే ఎస్కపడేస్ the rebellion అనే ఒక ట్రావెల్ ఏజెన్సీ నుంచి మేము ప్యాకేజ్ను తీసుకోవడం జరిగింది. ప్యాకేజ్ వచ్చేసి మాకు 22,000 పడ్డది. మరి ఆ ప్యాకేజ్ తరఫున ఏజెంట్ వచ్చిండు, మాకు బైక్ చూపిస్తున్నాడు. అంటే బైక్ ఇవ్వడానికి, అంటే మేము ఇదే బైక్ మీద మేము లేహ్ లద్దాఖ్ ట్రిప్కి వెళ్ళాలి. మరి అన్నీ ఒకసారి చూసుకోవాలి క్లియర్గా మనము. తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ముందే చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారు. కాబట్టి క్లియర్గా చూసుకోవాలి మనం బైక్ తీసుకునేటప్పుడు.
బైక్ కాస్త పాతదైన బైక్ కండిషన్ అయితే చాలా బాగుంది. మరి ఈ బైక్ మీద మేము 1 వీక్ మా ప్రయాణాన్ని కొనసాగించాలి. మా ప్యాకేజ్ ప్రకారం మా ట్రిప్ వచ్చేసి జూన్ 2 నుంచి జూన్ 8 వరకు ఉంది. మేము ఒకరోజు ముందుగానే ఇక్కడికి రీచ్ అయ్యాము. యాక్చువల్గా 2కు స్టార్ట్ కావాల్సింది, వాతావరణ పరిస్థితులు బాగాలేవట. మరి రేపటి నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తారంట. అంతవరకు మేము ఊరుకుండడం ఎందుకని చెప్పేసి మేమే బైక్ తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్ చూద్దామని బయలుదేరినాము. ఇప్పుడు
దాటుతున్నాం, మా బైక్ పార్క్ చేసినాం ఇక్కడ. ఇప్పుడు హిమాలయన్ బైక్ ఇచ్చారు, రోడ్డు దాటుతున్నాం. ఇప్పుడు sheypalace దగ్గరికి వెళ్తున్నాం మేము. చూడండి వెళ్ళేటువంటి వే షే ప్యాలెస్ పైన. ఇది వర్షం వస్తే కూలిపోయేటట్టుంది రా నాయన, రాలేదంతా. షే ప్యాలెస్ ఇక్కడ చూడండి, వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. ఇక్కడ లేహ్ అంటే ఏంటంటే ఇంకా ఇక్కడ ఎక్కువ టిబెటన్ కల్చర్, అంటే ఇంకా ఎక్కువ బుద్ధుణ్ణి అన్నాయులు అంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారు ఇక్కడ. ఇవన్నీ ఏమంటారు కదా, ఏమంటారు రా బాబు, గుర్తొస్తలేదు. ధర్మశాలలు ఇంకా సూపర్ ఉంటాయి. ఇదంతా ఏమో రాసింది చూడు మన అక్కడ, sheypalace sheymonastery. ఇక్కడ హిమాలయస్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వెళ్ళదా పైకి. ఇక్కడంతా ప్యాలెస్ కమ్ మానిస్ట్రీ ఇది.
ప్రస్తుతం మనము కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి లద్దాఖ్ యొక్క రాజధాని నగరమైనటువంటి లేహ్కి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరి షే అనే గ్రామంలో ఉన్నాము. షే గ్రామంలోని ఎత్తైన కొండల మీద ఉన్నటువంటిది షే ప్యాలెస్ మీకు కనబడుతుంది కదా పైన. అదేవిధంగా దీని వెనుక మానిస్ట్రీ ఉంది. మానిస్ట్రీ అంటే తెలుగులో మఠం లేదా ఆరామం, బౌద్ధ ఆరామాలు అని చెప్పవచ్చు. చూడండి, అంతా కింది భాగంలో రాళ్లను, అదేవిధంగా పై భాగంలో మట్టిని మొత్తము ఇది చూడ్డానికి మరి ఇసుక ఎడారి ప్రాంతంలా కనబడుతుంది మనకు. మరి చూడండి, ఆ కాలంలో మరి ప్రాచీన కాలంలో ఈ ఎత్తైనటువంటి మట్టి కొండలపైన ఈ ప్యాలెస్ని ఏ విధంగా కట్టినో నాకైతే అర్థమైతలేదు. మరి చూడండి, ముందుకు వెళ్దాం. అదేవిధంగా మరి దీని యొక్క చరిత్రను గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఓల్డ్ ప్యాలెస్ ఉంది కదా, ఈ ప్యాలెస్ మరియు అదేవిధంగా మరి ఈ ప్యాలెస్ వెనుక భాగంలో ఒక మానిస్ట్రీ ఉంది. ఈ రెండు కూడా డెల్టాన్ నామ్గ్యాల్ అనే రాజు హయాంలో 1655లో తన తండ్రి అయినటువంటి సెంగే నామ్గ్యాల్ జ్ఞాపకార్థం నిర్మించబడినాయి అన్నట్టు. 1842వ సంవత్సరంలో జమ్మూకి చెందిన డోగ్రా రాజులు లడక్ పైన దండయాత్ర చేస్తారు. మరి రాజు మరియు అతని కుటుంబం వారి నుండి తప్పించుకుని ఎదురుగా ఉన్నటువంటి సింధు నదిని దాటి అవతల వైపు ఉన్నటువంటి స్ట్రోక్ అనే ప్యాలెస్ ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతానికి పారిపోయి అక్కడే వారి సామ్రాజ్యాన్ని తర్వాత అభివృద్ధి చేసుకున్నారు. మరి షే ప్యాలెస్ వచ్చేసి సముద్ర మట్టానికి 11,200 అడుగుల ఎత్తులో, అంటే దాదాపుగా 3,415 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ షేహ్ ప్యాలెస్ వచ్చేసి లేహ్ మనాలి హైవేలో ఉంటుంది. ప్రస్తుతము లద్దాఖ్ యొక్క రాజధాని లేహ్, కానీ ప్రాచీన కాలంలో అంటే నామ్గ్యాల్ రాజుల పరిపాలనలో ఈ షే ప్యాలెసే రాజధాని నగరంగా ఉండేదన్నట్టు. అంటే లేహ్ కన్నా ముందు చాలా ఏళ్ల కిందట ఈ ప్రాంతమే లద్దాఖ్ యొక్క రాజధానిగా ఉండేది.
ప్రస్తుతము మనము ప్యాలెస్ వెనుక భాగంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి మోనిస్ట్రీలోనికి వెళ్ళబోతున్నాం. చూడండి ఎంత ఓల్డ్ కన్స్ట్రక్షన్, చాలా ప్రాచీనమైంది ఈ మోనిస్ట్రీ. చెప్పాను కదా ఇంతకుముందు, మోనిస్ట్రీ అంటే తెలుగులో మఠం అని చెప్పొచ్చు. మరి హిమాలయ పర్వత సానువుల్లో నివసించినటువంటి ఒక తెగ పేరు శాక్య తెగ. ఈ తెగకు చెందిన ప్రజలు బుద్ధుణ్ణి గురువుగా నమ్మేవారు. అందుకనే ఇక్కడ ఉన్న బుద్ధ విగ్రహానికి శాక్యముని బుద్ధ అని ఈ విగ్రహానికి పేరు వచ్చింది. లోపల చూడండి, ఇప్పుడు వెళ్తున్నాం కదా, చూడండి శాక్యముని బుద్ధ విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. ఈ లద్దాఖ్ ప్రాంతంలో ఉన్న బుద్ధ విగ్రహాలలో ఇది అతిపెద్ద రెండవ బుద్ధ విగ్రహం అట. ఈ విగ్రహం ఎత్తు వచ్చేసి 12 మీటర్లు, అంటే దాదాపుగా 39 అడుగుల ఎత్తు. ఈ విగ్రహం వచ్చేసి 3 అంతస్తుల్లో ఉంది. మనం చివరి అంతస్తులో ఉన్నాం, పై అంతస్తులో. మరి పై అంతస్తులో బుద్ధ విగ్రహం యొక్క తల, అదేవిధంగా రకరకాలైనటువంటి కుడ్య చిత్రాలు మీరు చూడవచ్చు. అంటే ప్రాచీన కాలంలో వేయబడినటువంటి పెయింట్స్, అదేవిధంగా కొన్ని రకాల విగ్రహాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. అదేవిధంగా మధ్య అంతస్తులో వచ్చేసి బుద్ధ విగ్రహం యొక్క నడుము భాగము, అదేవిధంగా క్రింది అంతస్తులో వచ్చేసి అరికాళ్ళు మరియు శంభునాథ్ విగ్రహము, కొన్ని ప్రాచీనమైనటువంటి కుడ్య చిత్రాలు, కొన్ని బౌద్ధ గ్రంథాలు దర్శనమిచ్చాయి. ఈ విగ్రహం యొక్క తయారీకి ఎక్కువగా రాగి లోహాన్ని ఉపయోగించడం జరిగిందట. అంటే ఆల్మోస్ట్ రాగిని ఉపయోగించిండ్రు. అదేవిధంగా ఈ విగ్రహానికి బంగారు పూత పూయడానికి దాదాపుగా 5 కేజీల బంగారాన్ని ఉపయోగించారట. పైన ప్రాచీన రాతి కట్టడం కనిపిస్తుంది కదా, అది కూడా ప్యాలెస్లో భాగమేనట. అది చాలా ప్రాచీనమైందట, శిథిలావస్థలో ఉంది. అక్కడికి మనకు పర్మిషన్ లేదు. కాకపోతే ఈ మోనస్ట్రీని చూస్తే నాకు కేరళలోని తిరువనంతపురంలో ఉన్నటువంటి పద్మనాభ స్వామి టెంపుల్ గుర్తొచ్చింది. అక్కడ కూడా మనము గదిల వారీగా వెళ్ళి పద్మనాభ స్వామి యొక్క తల భాగాన్ని మొదటి గదిలో, రెండవ గదిలో నడుము భాగాన్ని, మూడవ గదిలో మరి కాళ్ళ భాగాన్ని చూస్తాం. సేమ్ ఇదేమో అంతస్తులుగా ఉంది కింది నుంచి పైకి. మరి అదే టెంపుల్ గుర్తొచ్చింది. మరి ఇది అండి మన shey monastery. ఇక్కడ నుంచి చూడండి, అది బ్యాక్ సైడ్ ప్రాచీనమైనటువంటి అంటే బుద్ధుల యొక్క ఆనవాళ్ళు, టెంపుల్ యొక్క రూపురేఖలు ఆ విధంగా ఉంటాయి. మరి మేము ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరాలి. ఇక్కడికి దగ్గరలోనే తిక్సే మానిస్ట్రీ ఉంది, ఒక 4 కిలోమీటర్ల దూరంలో. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము అక్కడికి వెళ్తాము.
చూడండి, ఈ ప్యాలెస్ కింది భాగంలో పెద్ద పెద్ద బండరాలను, అదేవిధంగా మధ్య భాగంలో చిన్న బండరాలను, అదేవిధంగా పూర్తిగా పై భాగంలో ఎక్కువగా కర్రను ఉపయోగించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కట్టడము. మరి టైం అవుతుంది, మేము ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళేసి తిక్సే మానిస్ట్రీకి వెళ్తాము. అంతవరకు ఉంటాను. జై హింద్, జై భారత్.